Australia గడ్డపై లెక్క సరిచేస్తా Rohit Sharma. Australia గడ్డపై వన్డేలో తాను సెంచరీ సాధించిన అన్ని మ్యాచ్ల్లోనూ భారత్ జట్టు ఓడిపోవడంపై ఓపెనర్ Rohit Sharma స్పందించారు. సిడ్నీ వేదికగా నిన్న ముగిసిన తొలి వన్డే మ్యాచ్లో 289 పరుగుల లక్ష్య ఛేదనకి దిగిన భారత్ జట్టు Rohit Sharma 133 శతకం సాధించిన ఆఖరికి 254/9కే పరిమితమైంది. దీంతో 34 పరుగుల తేడాతో గెలుపొందిన Australia జట్టు 3 వన్డేల సిరీస్లో 1-0తో అత్యధికంలో నిలవగా రెండో వన్డే మంగళవారం ఉదయం జరగనుంది. Australia గడ్డపై వన్డేల్లో అత్యధిక శతకాలు బాదిన విదేశీ క్రికెటర్ల జాబితాలో ఇప్పటి వరకు వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం రిచర్డ్స్ 3 శతకాలతో టాప్లో ఉండగా నిన్న నాలుగో శతకం బాదిన Rohit Sharma ఆ రికార్డుని కనుమరుగు చేశాడు. అయితే ఈ 4 వన్డేల్లోనూ భారత జట్టు పరాజయాన్ని చవిచూసింది. 2015లో మెల్బోర్న్ వేదికగా జరిగిన వన్డేలో 138 పరుగులు చేసిన రోహిత్ ఆ తర్వాత 2016లో పెర్త్ వేదికగా జరిగిన 2 వన్డేల్లో 171 not out, 124 పరుగులతో సత్తా చాటాడు. నిన్న సిడ్నీలోనూ 133 పరుగులు చేశాడు. కానీ జట్టుని గెలిపించలేకపోయాడు. తాజాగా ఈ రికార్డుని రోహిత్ ముందు ప్రస్తావించగా లెక్క సరిచేస్తానని అతను సమాధానమిచ్చాడు. దురదృష్టవశాత్తు ఆస్ట్రేలియాలో నేను సెంచరీ సాధించిన 4 వన్డేలలోనూ భారత జట్టు ఓడిపోయింది. ఈ అపవాదుని తొందరలోనే చెరిపేయాలని నేను ఆశిస్తున్నాను. ఈసారి శతకం సాధించడంతో పాటు టీమిండియాని గెలిపిస్తా అని Rohit Sharma ధీమా వ్యక్తం చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.